మన తెలంగాణలోని పాలమూరు జిల్లాకి ఎంతో విశిష్టత ఉంది. ఇక్కడ పురాతన మరియు చారిత్రాత్మక ప్రదేశాలు కోకలలు. దురదృష్టవశాత్తు వీటిలో చాలా ప్రదేశాలు జనాదరణకి నోచుకోలేదు. ఈరోజు అలాంటి ఒక ప్రదేశాన్ని మనం సందర్శించబోతున్నాం. ఈరోజు మనము భారతదేశంలోని అతి పొడవైన హైవే అయిన ఎన్హెచ్ సెవెన్ గుండా ప్రయాణిస్తూ జడ్చర్ల చేరుకుని జడ్చర్ల నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న అవంచ అనే ఒక గ్రామానికి చేరుకున్నాం. ఈ గ్రామం చివరిలో ఉన్న పొలాల్లో ఉన్నదే భారతదేశంలోని అతిపెద్ద మోనోలిథిక్ వినాయకుడి విగ్రహం. దీన్నే అవంచ గణపతి లేదా Aishwarya Ganapathi అని అంటారు. ఒకే రాతి మీద చెక్కబడిన భారతదేశంలోని అతిపెద్ద వినాయకుడి విగ్రహం. దీన్ని పదకొండవ శతాబ్దంలో పశ్చిమ చాళుక్య రాజు అయిన విక్రమాదిత్యుని కుమారుల్లో ఒకరైన తైలంపుడి చేత నిర్మించబడింది. సామాన్య శకం పదకొండు వందల పదమూడులో తైలంపుడు ఈ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని ఈ భారీ నిర్మాణానికి శ్రీకారం చుట్టాడు. దేవాలయ నిర్మాణం మధ్యలో ఉండగానే తన తండ్రి మరణించాడు అనే వార్తని తెలుసుకుని ఈ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోవడం జరిగింది. దానితో అప్పటి నుంచి ఈ విగ్రహం ఏ విధమైన ధూపదీప నైవేద్యానికి నోచుకోలేదు. ఈ విగ్రహం యొక్క ఎత్తు సుమారు ముప్పై అడుగులు, వైశాల్యం పదిహేను అడుగులు. నేను ఈ విగ్రహాన్ని మొదటిసారిగా రెండు వేల ఇరవైలో సందర్శించాను. అప్పుడు స్వామివారిని చూసి ఎంతగానో బాధపడడం జరిగింది. విఘ్నాలకి అధిపతి అయిన శ్రీ విఘ్ననాథుడికే ఏ విధమైన ధూపదీప నైవేద్యాలు లేకుండా ఒక నిర్మానుషమైన ప్రదేశంలో ఉండడం మనసుని ఎంతగానో కలిచివేసింది. భారతదేశంలోని అతిపెద్ద విగ్రహానికి పట్టిన గత అని బాధపడడం జరిగింది. అయితే కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు కదా. సోషల్ మీడియా పుణ్యమాని భక్తుల్లో ప్రజల్లో చైతన్యం వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ విధంగా ఉన్న విగ్రహం గడిచిన మూడేళ్లలో భక్తుల తాకిడి విపరీతంగా పెరగడంతో చిన్న చిన్న మార్పుల్ని చేసుకుంటూ ఈ జగత్తంతటికీ తన అభయహస్తంతో నీడనిచ్చే గణనాథుడికి ఒక చిన్న నీడని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ ప్రదేశం ఈ విధంగా రూపుదిద్దుకుంది. డబ్బున్న దేవాలయాల్ని మాత్రమే ఆక్రమించే దేవాదాయ శాఖ వారు ఇలాంటి దేవాలయాల్ని పరిగణలోకి తీసుకుని వాటిని అభివృద్ధి చెందించాలని కోరుకుంటున్నాను. మన గత చరిత్రకి సంస్కృతికి నిదర్శనమైన ఇలాంటి పురాతనమైన విగ్రహాన్ని పరిరక్షించడం మనందరి బాధ్యత. తొమ్మిది వందల ఏళ్ల పురాతనమైన ఈ విగ్రహాన్ని పురావస్తు శాఖ వారు కూడా నిర్లక్ష్యం చేయడం ఎంతగానో ఆశ్చర్యానికి గురిచేసింది. ఏది ఏమైనా ఇప్పటికీ ఈ విగ్రహం చెక్కు చెదరకుండా విధ్వంసం కాకుండా ఉండడం మనందరి అదృష్టం. భవిష్యత్తులో ఈ ప్రాంతం ఎంతగానో అభివృద్ధి చెంది ఈ ఐశ్వర్యగణనాథుడు మరింత జనాదరణ పొందాలని కోరుకుంటున్నాను. ఈ ప్రదేశం మన హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్ల దూరంలోను, జడ్చర్ల నుంచి కేవలం పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోను, మహబూబ్ నగర్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఇక్కడికి చేరుకోవడానికి ఏ విధమైన వాహన సదుపాయం ఉండదు. మనం ప్రైవేటు వాహనం ద్వారా రావాల్సి ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ ఓం గం గణపతియే నమః.